పరిస్థితులను పీడిఎఫ్ని గెలిపించకండి. ఈ పీడిఎఫ్ అనేటువంటిది వాళ్ళు ఇంతకుముందు ఏమీ చేయలేదు. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా వాళ్ళకి అంటకాగటం మూలకంగా ఉద్యోగస్తులు కానివ్వండి, పెన్షన్దారుల యొక్క సమస్యలు కానీ ఏమీ తీరలేదు. రెండోది, ఒక విషయాన్ని మనందరం కూడా జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటంటే, శాసనమండలికి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరూ కూడా శాసనమండలికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా మనం అన్ని మతాల్ని గౌరవించాలి. అటువంటి పరిస్థితులలో నిన్న చాగంటి గారి మీద ఈ పీడిఎఫ్ వారు మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గౌరవ పురస్కారాన్ని వెనక్కి తీసుకోవాలి అని చెప్పినటువంటి తోటే మనందరికీ అర్థమవుతుంది, వీరు పూర్తిగా వీరు పూర్తిగా హిందూ ధర్మానికి లేకపోతే దీనికి వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్పనని. ఎందుకంటే ఒక పీడిఎఫ్ అయినా, ఇంకొక పార్టీ అయినా, ఇంకొక సుందరరామ శర్మ అయినా మనందరం అన్ని మతాల్ని గౌరవించాలి, అన్ని ధర్మాల్ని కూడా సమానంగా చూడాలి. ముఖ్యంగా రాజకీయాల్లోకి వచ్చాక అందులోనూ సమా ఒక ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీనో యొక్క చూడాలి. అటువంటిది వాళ్ళు చేయకపోగా ఈ రోజుకి కూడా మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ గురించి వాటిని ప్రశ్నించకపోగా ఇవాటి వరకు కూడా ఎటువంటి సరైనటువంటి దృక్పథంతో వాళ్ళు వెళ్ళట్లేదు. రెండోది, సనాతన ధర్మాన్ని రక్షిస్తాను అన్నటువంటి పవన్ కళ్యాణ్ యొక్క దారిలో డెఫినెట్గా ధర్మానికి రక్షిస్తూ మిగతా సామాజిక వర్గాలే కాదు, కులాలే కాదు, మతాలకు అతీతంగా ఆత్మ ప్రబోధానుసారం మీరందరూ కూడా నాకు ఓటు వేసి గెలిపిస్తే డెఫినెట్గా నేను ముందుకు వెళ్తాను. శాసన మండలిలో మీ యొక్క స్వరాన్ని నేను వినిపిస్తాను. ఈ పీడిఎఫ్ అనేటువంటిది ఇవాళ రోజున ఏమీ చేయలేరు. ఎందుకంటే అధికారంలో ఉన్న వాళ్ళన్నా చేయాలి, నేనైనా చేయాలి. మీరు ఒక మాట అయితే నన్ను అడగచ్చు, నువ్వైతే ఎందుకు చేయగలుగుతావు, ఎట్లా చేస్తావు? I'm an advocate. నేను ఒక అడ్వకేట్గా ఇవాళ రోజున ఈ పట్టభద్రులకి, ఇంతకుముందు మీరు చూస్తే చాలామంది అడ్వకేట్సే ఉండేవాళ్ళు ఎమ్మెల్సీల్లో. ఎందుకు అంటే ఈ చట్టబద్ధతలో చేసేటువంటి లోపాలని, చట్టంలో ఉన్న లోపాలని ప్రభుత్వానికి తెలియజేసేటువంటి అవకాశం ఒక అడ్వకేట్గా, ఒక న్యాయవాదిగా నాకు ఉంటుంది. కాబట్టి నాకు ఓటు వేసి గెలిపించటం మూలకంగా శాసన మండలిలో అధికార పార్టీకి తప్పనిసరిగా సలహాలు ఇస్తా, అవసరమైతే ప్రశ్నిస్తా, లేకపోతే ప్రజా పోరాటాలు చేస్తాను. ఇది ఏ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకం కాదు. ఈ యొక్క ఎన్నికల్లో నన్ను గెలిపించినంత మాత్రం నుంచి ప్రభుత్వానికి వచ్చేటువంటి నష్టం లేదు, లేకపోతే ప్రతిపక్షానికి వచ్చేటువంటి లాభం లేదు. కాబట్టి నన్ను గెలిపించవలసిందని చెప్పని బ్యాలెట్ పేపర్లో చివరి పేరు ఇరవై ఐదో సీరియల్ నెంబర్ దగ్గర నా పేరుకి ఎదురుకుండా ఒకటి వేసి నన్ను గెలిపించవలసి శాసనమండలిలో పట్టభద్రుల సమస్యల మీద స్వరం విప్పించేట స్వరం వినిపించేటువంటి అవకాశాన్ని కలగజేయాలని చెప్పనని ముఖ్యంగా మీ పత్రిక, మన ఎలక్ట్రానిక్ మీడియా వారి ద్వారా ప్రజలకి ఈ యొక్క స్వరాన్ని వినిపించే చేసేటట్టుగా చేయమని ప్రార్థిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.